అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో దత్తత అనేది సంపూర్ణంగా ఖురాను మరియు హదీసుల మీదే ఆధారపడి ఉంది. ఖురాన్లో ఉన్నంత వరకు, హదీసులలో చెప్పబడినంత వరకు మాత్రమే మేము చ- పాటించగలము. దానికి మించి ఏదన్నా చేద్దాము, ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు అనేది ఇస్లాం కానే కాదు. ఒక ముస్లిం ఖురాన్లో ఉన్నంత వరకు పాటించేవాడు, ఒక ముస్లిం ప్రవక్త గారి బోధనల ప్రకారం జీవితం గడిపేవాడు. ఇందులో ఇది కూడా కలిపితే బావుండు అన్న మాట కూడా కుఫుర్కి దారి తీసే అవకాశం ఉంది. అంటే ఇస్లాం సంపూర్ణం కాదేమో, ఏదన్నా కలపాలేమో అన్న మాటలే కుఫుర్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, وَمَن يَبْتَغِ غَيْرَ الْإِسْلَامِ دِينًا فَلَن يُقْبَلَ مِنْهُ. ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని సంపూర్ణంగా భావించకుండా ఇంకేదన్నా అనుసరించదలుచుకుంటారో వారి వద్ద నుండి ఏది కూడా అల్లాహ్ స్వీకరించాడు అని ఖురాన్లో స్పష్టం చేసేసాడు. దత్తత అనేది ఏదైతే ఉందో అది నిబంధనలతో కూడుకున్నటువంటిది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, ఉదుఊహుం లిఆబాయిహిం, వారిని వారి తండ్రుల పేరుతోనే పిలవండి. మీరు ఎవరినైతే దత్తత తీసుకున్నారో వారిని వారి తండ్రి పేరుతోనే పిలవాలి. సొంత కొడుకు అని పిలవటానికి లేదు. ఆ దత్తపుత్రుడు కూడా దత్తత తీసుకున్న వ్యక్తిని తండ్రి అని పిలవటానికి లేదు. ఈ విధంగా స్పష్టం చేయవలసి ఉంటుంది. ఇస్లామిక సూత్రం ఇది. ఎందుకు? హువ అక్సతు ఇందల్లాహ్, ఇది అల్లాహ్ వద్ద సరైన తీర్పు మరియు న్యాయము అని ఖురాన్ గ్రంథం వివరించింది. ఇస్లాం ధర్మంలో దత్తపుత్రుడిని సొంత పుత్రుడు అని అనకూడదు. మరియు దత్తత తీసుకున్న మనిషిని సొంత తండ్రి అని చెప్పుకునే అర్హత కూడా లేదు. ఏ ముస్లిం అయితే ఇది ఇలా కాదు, ఇది అలా ఉంటే బాగుండు అని భావిస్తున్నాడో అతను కుఫుర్కి పాల్పడుతున్నాడు. ఫైన్ లం తఅలమూ ఆబాఅహుం ఫఇఖ్వానుకుం ఫిద్దీన్. ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరో మీకు తెలియనప్పుడు వారు మీ ధార్మిక సోదరులు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. దత్తపుత్రుడి యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలియకపోతే గనక ఇస్లాం ధర్మం ప్రకారము అన్నదమ్ములతో సమానంగా లెక్కేయటం జరుగుతుందే తప్పించి అతన్ని సొంత కుమారుడుగా భావించటానికి అనుమతి లేదు. అలాగే దత్తత తీసుకున్న మనిషి కూడా నేను నీ కన్న తండ్రిని చెప్పే అర్హత గాని, నన్ను నాన్న అని పిలువ అని చెప్పే అర్హత గాని ఏమీ ఇస్లాం కల్పించలేదు. వమవాలీకుం, వారు మీ సంరక్షణలోనే ఉంటారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆజ్ఞాపించాడు. ఇదంతా కూడా ఒక ప్రక్రియ. దత్తత తీసుకోవాలనుకుంటున్నారా? మంచి విషయము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అన వకాఫిలుల్ యతీమి ఫిల్ జన్నతి హాకదా వ అషార బిస్సవాబతి వల్ ఉస్తా. నేను మరియు అనాథల సంరక్షకులు స్వర్గంలో ఇంత దగ్గరలో ఉంటాము అని చూపుడు వేలుని మధ్యన వేలుని చూపించి మరి ఇంత దగ్గరలో ఉంటాము అని మనకు బోధించారు. ఒక మనిషి ఒక పేదవారిని అనాథని ఆ దత్తత తీసుకున్నాడంటే తనకు పిల్లలు లేరు కాబట్టి తీసుకున్నాడో, లేదా తనకు ఆసరాగా ఉంటాడనో, లేదా తనకు పని చేసి పెడతాడేమోనో, లేదా మంచితనంతోనో, ఈ వీటిలో ఏదైనా కావచ్చు. ఒక ముస్లింకి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రోత్సాహమే ముఖ్యమైనటువంటిది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సాన్నిహిత్యం పొందుతాము, ఇది అల్లాకు చాలా ఇష్టమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. వలైస అలైకుం జునాహుం ఫీమా అఖ్తాతుం బిహ్. ఎప్పుడైతే మీకు తెలియక సొంత తండ్రిలా మీరు భావించారో లేదా సొంత కొడుకులా మీరు భావించారో దానిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించి వేశాడు. వలాకిన్ మా తఅమ్మదత్ కులూబుకుం వకాన అల్లాహు గఫూరర్ రహీమా. మీరు కావాలని ఏదైతే చేస్తారో దాని నుంచి మీరు దూరంగా వచ్చేసేయండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించేవాడు, కరుణించేవాడు అని చెప్పడం జరిగింది. అంటే ఇస్లాం యొక్క సూత్రాలలో దత్తపుత్రుడు దత్తత తీసుకోవటం అనేది నిబంధనలతో కూడుకున్నటువంటిది. అతను ఎవరికి పుట్టారు, అతని యొక్క తల్లిదండ్రులు ఎవరు, అతని అస్తిత్వం ఏంటి, వివరాలు అతనికి తెలిసి ఉండాలి. ఇస్లామిక సూత్రం ఇది కాబట్టి ఇలాగే పాటించవలసి ఉంటుంది. అయితే ఎంతో మంది దత్తపుత్రుణ్ణి తమ వారసుడిగా ప్రకటిస్తారు. ఆ తర్వాత సొంత పుత్రుడు కనుక పుట్టినట్లయితే తెలియకుండానే ఆస్తిలో వారసత్వం ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందేమన్న ఆలోచనలు, అలాగే పిల్లవాడు కూడా పెరిగిన తర్వాత మా అమ్మకు పుట్టలేదు కానీ మా అమ్మ యొక్క ఆస్తి కావాలి, మా నాన్నకు పుట్టలేదు కానీ మా నాన్నకు ఆస్తి కావాలి, అతను వెతికే అవకాశం ఉంది. అలాగే ఆ మనిషి యొక్క సొంత అన్నదమ్ములు కూడా ఈ దత్తపుత్రుని అంత ఆదరిస్తారా, అంత ప్రేమిస్తారా అంటే వంద శాతం ఆదరిస్తారు, ప్రేమిస్తారు అంటూ ఏమీ లేదు. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని నిర్ణయాలు అనేవి కఠినంగా పెట్టేశాడు. హువ అక్సతు ఇందల్లాహ్, ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద సరైన తీర్పు అని చెప్పడం జరిగింది. మీరు దత్తత తీసుకున్నారు అన్న కారణంతో అతని యొక్క కుటుంబం నుండి అతని యొక్క ఉనికిని లాగేయటానికి లేదు. అతని యొక్క తల్లిదండ్రులు ఎవరు, అతను ఎవరి వారసుడు, అతని కుటుంబీకులు ఎవరు, ఈ హక్కులన్నీ మనం లాక్కోవటానికి లేదు. ఎవరైతే అతని తండ్రి కాదో అతన్ని తండ్రి అనిపించాల్సి వస్తుంది. ఎవరైతే అతన్ని కన్నవాళ్ళో అతని కుటుంబీకులో అతని యొక్క సంబంధాలన్నీ తెంచేయాల్సి ఉంటుంది. ఇది ఇస్లాం అంగీకరించదు. అతను పెళ్ళైన తర్వాత, అతను పెరిగిన తర్వాత వివాహ సమయంలో ఏమో తెలియకుండా అతని సొంత వారిని వివాహం చేసుకునే ఆస్కారాలుండాయేమో, ఇస్లాం దీనిని కూడా ఖండిస్తుంది. కాబట్టి కొన్ని సంవత్సరాలు దాటిన తర్వాత అయినా కూడా ఇతను నా సొంత తండ్రి కాదు అన్నప్పుడు ఏ ఆలోచనలు, ఏ ఆశలు, ఏ నమ్మకాలైతే కలిగి ఉన్నాడో అవి మారే అవకాశాలున్నాయి. అతని జీవితం మొత్తం ఇలాంటిది అని తెలిసినప్పుడు అతనే కూడా బాధపడే అవకాశాలున్నాయి. అతనికి తెలియకుండా అతన్ని మోసం చేస్తున్నాము అనేది ఇస్లాం మనకు హెచ్చరిస్తుంది. దత్తపుత్రుడు తర్వాత సొంత పుత్రుడు పుట్టినట్లయితే ఆ పిల్లోడి మనస్సులో ఇతను నా సొంతవాడు కాదు, మా అమ్మకు పుట్టలేదు, మా నాన్నకు పుట్టలేదు అన్న మాటలు ఇవి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే అతని యొక్క ఐడెంటిటీని మీరు లాక్కోకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. దత్తపుత్రులకు ఇస్లాంలో వారసత్వం లేదు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దత్తపుత్రులకు వారసత్వం నుండి ఎలాంటి సంపద ఇవ్వలేదు, కానీ ఒక అవకాశం అనేది ప్రసాదించారు. మన ఆస్తిలో మూడో భాగాన్ని వీలునామాగా చెల్లించవచ్చు. ఈ సిద్ధాంతాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, ఆడబిడ్డలు అతని నుంచి పరదా పాటించాలి. ఎందుకంటే అతను సొంత తమ్ముడు కాదు, సొంత అన్న కాదు, సొంత పుత్రుడు కాదు. ఇది ఇస్లాం యొక్క సూత్రము. దత్తత తీసుకోవాల్సిన అవసరం వీళ్ళకి ఏమొచ్చింది? పిల్లలు లేరనా, లేదా మంచితనంతోనా, లేదా ఆదుకుందామన్న ఆశతోనా? ఇవన్నీ అతనికి తెలిసి ఉండాలి. అతను ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు సమాజాలు ఎలా ఉన్నాయి, సరదా కోసం కాలక్షేపం కోసం చేసుకుని కన్న పిల్లల పిల్లవాడా, పోషించలేక పారేసిన పిల్లవాడా, ఏ దుర్లక్షణాలు అతను వదులుకోవాలి, ముందుకెళ్ళిన తర్వాత ఏ విధంగా జీవితంలో ఏ పని చేయాలి, తన తల్లిదండ్రులు సొంత తల్లిదండ్రులు చేసిన పని చేయాలా, లేదా పెంచిన వారి యొక్క గుణగణాలు మనం అలవాటు చేసుకోవాలా, ఇది అతను స్వతహాగా నిర్ణయం తీసుకునే అవకాశము అతనికి మనం కల్పించాలి. ఇదే ఇస్లాం యొక్క సూత్రము. వీటిని పాటించే వ్యక్తే ముస్లిం. ఇందులో ఏదన్నా మార్చి ఉంటే బాగుండు అనుకున్నాడా, అతను ముస్లిమే కాదు, అతను కుఫ్ర్కి పాల్పడుతున్నాడు అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది.